మధు మహానుభావుడు నరేంద్ర మోడీ గారు మొన్న ట్రంప్ కూడా కొన్ని అవాకులు చవాకులు వాది వాగితే ఆయన కూడా తల వంచే విధంగా చేసినటువంటి మన నరేంద్ర మోడీ గారికి భారతదేశ ప్రజలందరూ రుణపడి ఉన్నాము. అన్ని దేశాలతో సఖ్యత పెంచుకొని రవాణా మనము ఎక్స్పోర్ట్ కానీ ఇంపోర్ట్ కానీ ప్రతి ఒక్కరితో మాట్లాడి అన్ని దేశ ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు ప్రతి ఒక్కరూ నరేంద్ర మోడీ గారిని ఈరోజు గుర్తించి భారతదేశాన్ని ఒక అగ్రమా చేసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలతో ఇక్కడ పేదలకు అందరికీ అన్నదానం చేస్తున్నాం.
నా పేరు వేలు, విశ్వ హిందూ పరిషత్ ప్రాంత అర్చక మఠ మందిర సభ్యుని. మన భారత ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు విశ్వ హిందూ పరిషత్ సేవా విభాగం ఆధ్వర్యంలో అమ్మఒడి పద్మనాభ నాయుడు అన్నగారు, మల్లి అన్నగారు సమక్షమున ప్రభుత్వ ఆసుపత్రి పేదలకు అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. కేక్ కటింగ్ చేసి మన నరేంద్ర మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఆయనే ఆయనే ఇంకా ప్రధానమంత్రిగా కొనసాగిస్తూ మన భారతదేశాన్ని ఇంకొంచెం సరిదిద్దాల్సి ఉన్నాయి కాబట్టి మళ్ళీ మోడీ గారే ప్రధానమంత్రిగా రావాలని మేము కోరుకుంటూ ఆయనకు మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జై భారత్, జై శ్రీరామ్.
తీసుకో. ఇప్పుడు ఈ మాట సరిపెట్టడానికి అదేమన్నా ఇనుముందా?
ముందు ఆడ దారం వేసి కట్టేస్తాం.
మేము ఇది
ఓహో, ఆడ ఏం లేదు.
ముందు మేము ఆడికి ఒక ఇచ్చేసి పెట్టున్నాం పైన.